ఒక వ్యవసాయం చేసే వ్యక్తి పొలాన్ని దున్నకుండా విత్తనాలు వేయడు. మనం గమనించాలి, పొలాన్ని దున్నేటప్పుడు నాగలి లోతుగా వెళ్తుంది, భూమికి నొప్పి కలుగుతుంది అని అది ఎప్పుడు అనుకోదు. ఎందుకంటే లోతుగా దున్నబడితేనే ఆ యొక్క మట్టి అంతా, ఆ నేల అంతా మెత్తగా అవుతుంది. గరుకైన స్థలాలు కూడా, గట్టిగా ఉండే స్థలాలు కూడా మెత్తగా అవుతాయి. ఆ స్థలంలో విత్తనం వేయబడినప్పుడు విత్తనం మొలుస్తుంది. గట్టిగా ఉన్న స్థలంలో విత్తనం వేస్తే గనక ఆ విత్తనము మొలవదు. కారణం ఏంటి అంటే ఆ నేల చాలా గట్టిగా ఉంది. నా ప్రియమైన సహోదరులారా, నేల అనబడిన మన హృదయం కఠినంగా ఉన్నప్పుడు విత్తనం అనబడిన దేవుని వాక్యం విత్తబడినప్పుడు అప్పుడు మన హృదయము, మన జీవితం ఫలించదు. అయితే ఎప్పుడైతే దున్నబడుతుందో అప్పుడు దేవుని వాక్యము మన హృదయం అనే నేలపైన బాగా ఫలిస్తుంది. అయితే దేవుడు మనం ఫలించడం కొరకు మన హృదయాల్ని మెత్తగా చేస్తాడు ఆయన దున్ని. అప్పుడు దేవుడు దున్నినప్పుడు మనము ఏమనుకోవద్దు. ఎలా దున్నుతాడు అని అంటే, మనము కొన్ని శ్రమల గుండా వెళ్ళినప్పుడు మన హృదయం చాలా సున్నితంగా మారిపోతుంది. కొన్ని కష్టాల గుండా వెళ్ళినప్పుడు మన హృదయము సున్నితంగా మారిపోతుంది. మన హృదయంలో ఉన్న కఠినత్వం తొలగిపోతుంది. అప్పుడు మనకు విరిగిన హృదయం వస్తుంది. విరిగిన హృదయము ఆయన అలక్ష్యము చేయడు. విరిగిన హృదయంలో, ఆ విరిగిన హృదయంలో విత్తనం వేయబడితే, దేవుని మాట అనబడిన విత్తనం వేయబడితే అప్పుడు ఆ వ్యక్తి జీవితం బహుగా ఫలిస్తుంది.